నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. మృగశిర కార్తె సందర్భంగా మెదక్ జిల్లా నిజాంపేట మండలంలోని పలు గ్రామాలలో చేపల మార్కెట్లు కిటకిటలాడాయి. మృగశిర కార్తె ప్రారంభం రోజున ప్రతి ఇంట్లో చేపలు తినడం ఆనవాయితీగా వస్తోంది. చేపలు తినడం వెనుక ఆరోగ్య రహస్యం దాగి ఉందని పెద్దలు చెబుతుంటారు. రోహిణీ కార్తెలో రోలు పగిలిపోయే ఎండల తర్వాత చల్లపరచడానికి మృగశిర కార్తె మొదలవుతుందని పురాణాలు చెబుతున్నాయి. మృగశిర కార్తె రోజున గ్రామాలలో చేపలు కొనేందుకు జనాలు ఎగబడ్డారు. నిజాంపేట మండల కేంద్రంతో పాటు పలు గ్రామాలలో మత్స్యకారులు చెరువులు, కుంటల్లో నీళ్లు పుష్కలంగా ఉండడంతో పెద్ద ఎత్తున చేపలు పట్టి గ్రామాలలో విక్రయించారు. ప్రధానంగా బొచ్చె రవ్వలు తదితర చేపలు కిలోకు నూట యాభై రూపాయలు, కొర్రమట్టాలు కిలోకు ఐదు వందల రూపాయల ధర పలికింది. వివిధ చేపల విక్రయాలతో మార్కెట్లో ప్రజల సందడి నెలకొంది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ జిల్లా కార్యదర్శి పంజా మహేందర్, పట్టణ అధ్యక్షులు నజీరుద్దీన్, బాగుల్గౌడ్, లింగం తదితరులు పాల్గొన్నారు.
నిజాంపేట మండల ప్రజలకు మరియు గ్రామ ప్రజలకు మృగశిర శుభ మృగశిర కార్తీక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా పంట వర్షాలు సమృద్ధిగా కురవాలని కోరుకుంటూ, మరోసారి నిజాంపేట మండల ప్రజలకు మరియు గ్రామ ప్రజలకు మృగశిర శుభ కార్తీక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
మృగశిర కార్తీ అడుగుతున్న తరుణంలో నిజాంపేట ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలకు అందరికీ మృగశిర శుభా మృగశిర కార్తీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని వర్షదేవుడు సమృద్ధిగా వర్ష వర్షాలు కురిపించి మా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ పంటలు బాగా పండి మొత్తానికి మరి రేవంత్ రెడ్డి గారికి వర్షదేవుడు సహకరించాలని కోరుకుంటూ రాష్ట్ర రాష్ట్రంలో బా ప్రాజెక్టులు కానీ చెరువులు కానీ భారీగా నిండి సమృద్ధిగా పంటలు పండాలని మా నిజాంపేట మండల పార్టీ తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.